హాయ్ ఫ్రెండ్స్, ఈవేళ చక్కగా మీరు పాట తీయడం నేర్చుకోవడానికి మంచి సూత్రాలు అయితే చెప్తాను. ఇది మీకైతే ఉపయోగం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, సో అలానే మీ టైం అయితే నేను తీసుకోను, టైం వేస్ట్ చేయను. చూడండి, పాట ప్లే చేస్తున్నప్పుడు నా స్టూడెంట్స్ ఎందుకు కొంతమంది పాట తీయలేకపోవడం కారణం ఏంటన్నది నేను బాగా అబ్జర్వ్ చేసినప్పుడు వాళ్ళకి ఏం రాదంటే స్కేల్ ఒకటి ఓన్లీ ఈ పార్ట్లో వాళ్ళకి వస్తుంది, ఈ పార్ట్లో రావడం లేదు. ఒక పాట వచ్చినప్పుడు ఇక్కడికి వెళ్తుంది, ఇక్కడికి వస్తుంది ఒక పాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇలా పట్టుకున్నాం అనుకోండి, D minor chord, D minor chord వీళ్ళు ఏం చేస్తున్నారు, డి మైనర్ స్కేల్ నేర్చేసుకుంటున్నారు. నాకు ఫోన్ చేసి సార్ మాకు సేల్స్ వచ్చండి అంటున్నారు. ఏమొచ్చంటే వీళ్ళకి ఈ డి మైనర్ స్కేల్ అయితే వచ్చు, కానీ తర్వాతకి వెళ్ళినప్పుడు ఏ నోటుకి వెళ్ళాలో, ఇటేపు వచ్చినప్పుడు ఏ నోటుకి వెళ్ళాలో వాళ్ళకి అర్థం కావట్లే. సో ఇప్పుడు ఇంతవరకు వచ్చారు, పాట ఏం చేస్తుంది, ఇలా వెనక్కి కూడా వెళ్ళిపోద్ది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూసారా, పాట వెనక్కి వెళ్ళిపోయింది. అంటే ఇక్కడే లేదు స్కేలు, ఇక్కడ ఈ నోట్లు తెలియాలి కదా వీళ్ళకి, తెలియడం లేదు. అదొక మెయిన్ డ్రాబ్యాక్ అనమాట. అదే నేను చాలా బాగా అబ్జర్వ్ చేశాను. అందుచేత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మొదలు పెట్టండి డి మైనర్ స్కేలు, అలా చివరి వరకు ప్లే చేసేయండి, ఏది తీసుకున్నా సరే అలా చివరి వరకు ప్లే చేసేయండి. అప్పుడు మీకు ఏమవుతుందంటే ఇక్కడ ఏంటి ఉంటుందో తెలుస్తుంది, ఇక్కడ ఏముంటుంది, ఇక్కడ ఏంటి ఉంటుందో తెలుస్తుంది. సో నేను స్కేల్కి ఫింగరింగ్లు కూడా చెప్తాను మీకు. సో అలా చేయండి, ఓకేనండి. ఫింగరింగ్స్ ఎలా చేస్తే బాగుంటుంది అన్నది నేను చెప్తాను. ఓకే, దానికన్నా అదొకటి చేయండి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే పాట తీయడానికి అదొక డ్రాబ్యాక్ అయితే, రెండో డ్రాబ్యాక్ ఏంటంటే పాట తీయలేకపోవడం కారణం ఏంటంటే, ఇప్పుడు రాజా నీ సన్నిధిలోనూ ఉంటానయ్యా అన్న పాట ఉందనుకోండి, రాజా రాజా అంటే సింగిల్ నోట్లో వేయమంటే వేసేస్తున్నారు మన వాళ్ళు.
రాజా అన్నప్పుడు సిఈ వేసాను. ఇక్కడికి వచ్చే లోపలికల్లా జీకి వచ్చే లోపలికల్లా ఏం పడుతుందంటే నీ సన్నిధిలోనే అన్నదంతా కూడా జీ మీదే పడుతుంది. అంత స్పీడ్గా మూవ్ చేయడం రావాలి. ఇది ముందు వేళ్ళు పరిగెత్తించడం నేర్పించండి. వేలు పరిగెత్తడం వచ్చినప్పటికీ కూడా పాట తీయలేకపోతున్నారంటే కారణం ఏంటంటే ఇక్కడ అన్ని సార్లు పడుతుంది కదా, అందుకోసమని మీరు ఏం చేయాలంటే అని ప్రాక్టీస్ చేయండి. అంటే అన్ని ఫింగర్స్తో. ఇప్పుడు నేను ఒక ఫింగర్తో వేసి చూపించాను, అలాగా అలా అట్లా ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. అప్పుడు మీ వేళ్ళు ఏమవుతాయంటే ఎంత స్పీడ్గా ఇది ఎప్పుడైతే ప్లే చేయగలుగుతారో, ఏమి కాకుండా పాట ఎక్కడైనా డబుల్ వేయాల్సి వచ్చిందనుకోండి, ఏమి కాకుండా మీరు వేసేస్తారనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ తర్వాత పాటని ఇంకో ఒక మెయిన్ డ్రాబ్యాక్ ఇదే, 3 సార్లు 4 సార్లు పడుతున్నప్పుడు అది ఎక్కడ 3 సార్లు 4 సార్లు పడుతుందో 5 సార్లు పడుతుందో అన్నది జనాలకు తెలియట్లేదు. సో అది ఒక మైనస్ పాయింట్. ఒకవేళ పడుతుందని తెలిసినప్పుడు కూడా, ఈవెన్ నేను నేర్పినప్పుడు కూడా వాళ్ళు అక్కడికి వచ్చినప్పుడు స్లో అయిపోతున్నారు, పాట అంతా స్పీడ్గా వేసుకొచ్చేస్తారు. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ వేరే పాట తీస్తాను నేను ఇప్పుడు. ఏ పాట తీస్తే బాగుంటుంది? సింగిల్ నోట్లతో ఏ పాట వస్తుంది? స్తోత్రం చెల్లింపు సింగిల్ నోట్లే.
ఇక్కడ చూడండి, దయగల దయగల అన్న దగ్గర దొరికేస్తారు మా స్టూడెంట్స్. సో అక్కడ ఎక్కువసార్లు నొక్కడానికి అది మైనస్ పాయింట్ అవుతుంది. అదొకటి నేర్చుకోండి, అదొకటి మెయిన్ టార్గెట్ చేసుకోండి. ఇకపోతే నెక్స్ట్ ఎన్ని చెప్పు ఏది చెయ్యి. నువ్వు తీసుకున్న మైనర్ కార్డ్ అయితే ఈ 3 నోట్ల నుంచి వస్తుంది నాన్న, మేజర్ కార్డ్ అయితే ఈ 3 నోట్ల నుంచి వస్తుంది పాట. ఒకవేళ గట్టిగా అంటే ఈ నోటు వెనక్కి వస్తుంది, ఇన్వర్షన్లోకి వస్తుంది, ఇంక ఈ నోట్లోనే పాట నడుస్తుంది అని చెప్తాను. ఎంత చెప్తున్నా సరే వీళ్ళు ఏం చేస్తారంటే అన్ని నోట్లు చెక్ చేస్తూ ఉంటారు. అట్లా చేయకూడదు. ఇక్కడ నుంచి ట్రై చేయి, రాకపోతే ఇక్కడ నుంచి ట్రై చేయి, రాకపోతే ఇక్కడ నుంచి ట్రై చేయి, లేదా ఇక్కడ నుంచి అయినా ట్రై చేయి, అంతే తప్పించి ఇంక వేరే ఆప్షన్ లేదు. లేదా పోనీ నీకు మైనరో మేజరో తెలియదు కదా పాట, ఇప్పుడు మాకంటే మైనరో మేజరో తెలుస్తుంది. సో అప్పుడు నీకు తెలియదు కాబట్టి అప్పుడు ఇక్కడ నుంచి ట్రై చేయి, లేదా ఇక్కడ నుంచి ట్రై చేయి, లేదా ఇక్కడ నుంచి అయినా ట్రై చేయి. సో అప్పుడు ఇక్కడ నుంచి ట్రై చేయి, ఆటోమేటిక్గా పాట వచ్చి తీరుతుంది. ఒకవేళ పాట అయితే వస్తుంది కండి, కొద్దిగా కొద్దిగా తీస్తున్నాను, మిగతాది ఒకవేళ తీద్దాం అనుకున్నా ఒకవేళ తీయలేకపోతున్నానండి అనేసి అన్నాం అనుకో ఒకవేళ, అప్పుడు ఏం చేయాలంటే ఎక్కడ ఆగిపోతుంది పాట అన్నది చూసుకోవాలి. ఇప్పుడు ఆగిపోయే దగ్గర ఉంటుంది తప్పించి ఇంకో దగ్గరికి వెళ్దాం పాట ఎప్పుడు కూడా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకి మీకు చెప్తా చూడండి. ఇప్పుడు నడిపించిన అన్నాను, ఇక్కడ ఆగింది పాట. అంటే ఎక్కడ ఆగిందో అక్కడ నుంచి మళ్ళీ నడి అన్నది అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది చూడండి. సో అక్కడ నుంచే రన్ అవుతుంది. అంటే పాట ఎక్కడైతే ఆగుతుందో అక్కడ నుంచే రన్ అవుతుంది. పోనీ అంతకీ ఒకవేళ అక్కడే రన్ అవ్వలేదనుకోండి, అప్పుడు దాని పక్క నోట్లు ఈ పక్కన కానీ ఈ పక్కన కానీ చూడాలి. అలా అన్నాను అనేసి ఈ పక్కన కానీ ఈ పక్కన కానీ చూస్తారు. ఇదేమో స్కేల్లో ఉంది, ఇదేమో స్కేల్లో లేని నోటు, పాట ఎలా వస్తుంది? రాదు. అప్పుడు ఇందులో కానీ ఇందులో కానీ చూడాలి, ఆటోమేటిక్గా పాట వస్తుంది అనమాట. పాట వెళ్ళే విధానం అబ్జర్వ్ చేస్తే చాలు, హైట్కి వెళ్తుందా, లోకి వెళ్తుందా, లేకపోతే డౌన్ అయిపోతుందా, హైట్ అయిపోతుందా అన్నది అబ్జర్వ్ చేయాలి. లేకపోతే నెక్స్ట్ డ్రాబ్యాక్, ఇది కూడా డ్రాబ్యాకే. ఇది హైట్ పాటను ఏదన్నా తీయమన్నాం అనుకోండి, నడిపించినా తీయమన్నాను అనుకోండి, నడి అన్న తీయండిరా బాబు అనేసి అని అంటాను. అట్లా ఒప్పుకోరు వీళ్ళు. నడిపించినా మొత్తం పాట తీసేవాళ్ళు. అట్లా అవదు. చిన్న చిన్న ముక్కలు తీస్తే పాట అయితే వస్తుంది. రెండోది, పెన్ను బుక్కు దగ్గర పెట్టుకోవాలి. పెన్ను బుక్కు దగ్గర పెట్టుకొని చిన్న చిన్న ముక్కలు రాసుకుంటే, చాలామంది అనేది ఏంటంటే, అన్న అలా చిన్న చిన్నది నేర్చుకుంటే రేపు పొద్దున్న ఎలా చిన్న చిన్నది నేర్చుకున్నా మొత్తం అంతా నీకు వచ్చిన తర్వాత మొత్తం అంతా కలిపే ప్లే చేస్తావు కదా. ఇప్పుడు జుంటైతేనే దారాల కనంటే ఇక్కడ రెండు వేసే లోపలికల్లా పాట స్లో అయిపోద్ది. ఎందుకోసం రెండు వేయలేవు నువ్వు. ఇక్కడ రెండు వేసే లోపలికల్లా ప్రాబ్లం అవుతుంది అనమాట. సో అదొకటి చూసుకోండి. ఇక్కడ పాట కూడా జుంటే తీసో, తేనె తీసో, దారాల కన్నా. ఇట్లా ఇయ్యాలి అంటే కొద్ది ఓర్పుతో పెన్ను బుక్కు దగ్గర పెట్టుకుని ఎప్పటికప్పుడు రాసుకుని జుంటే తేనె దారాల కన్నా. తర్వాత ప్రాముఖ్యంగా ఈ పాట అయితే ఎన్ని అక్షరాలు అయితే ఉంటుందో అన్ని అక్షరాలు అక్కడ పడతాయి. జుంటే అంటే జుంటే, జుంటే అంటే జుంటే అంతే. రెండే రెండే అక్కడ కూడా రెండే పడతాయి. తేనె అంటే రెండే, తేనె రెండు అలా పడతాయి అన్నమాట. తర్వాత దారల, దారల ఎఫ్ఈడి పడింది, కన్నా రెండు సీలు, అంటే ఎన్ని అక్షరాలు ఉంటే అన్ని అక్షరాలు పడుతుంది. సో ఇది మీరు చూసినప్పుడు దీన్ని చాలా చీప్గా చూడండి. అంటే చాలా గొప్పగా చూసేసి బాబోయ్ నేర్చుకోవడం కష్టం బాబు అన్నట్టు ఆ మైండ్తో చూడకండి. చీప్గా అంటే వేరేలా అర్థం చేసుకోకండి. చీప్గా అంటే కీబోర్డ్ని చీప్గా చూడమని నేను అంటలే. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే మనం ఈజీగా వచ్చేస్తుంది, నాకు చెప్పడం రావట్లేదు, ఈజీగా వచ్చేస్తుంది అన్న టైప్లో చూడండి, ఈజీగా వస్తుంది. ఇది పెద్ద కష్టమైంది ఏం కాదు అన్నట్టుగా చూడండి, ఏమీ కాకుండా వస్తుంది. ఇంకొకటి నెక్స్ట్ ఇంకేంటి నేను బాగా అబ్జర్వ్ చేసిన విషయాల్లో ఇంకేంటి అబ్జర్వ్ చేసింది, ఒక స్టూడెంట్కి నేను ఏమన్నా నోటేషన్ చెప్పాను అనుకోండి, వాళ్ళు సార్ పైన సార్, పైకా సార్, కిందకా సార్ అని అడుగుతున్నారు. ఇప్పుడు జుంటెత్తేనే దారల కన్నా ఏసునామమే మధుర అన్నంతవరకు సింపుల్గానే ఉంది కదా, అంతా ఇక్కడే ఉంది కదా పాట. ఏసయ్య అన్నప్పుడు కొద్దిగా హైట్కి వెళ్తుంది. హైట్కి వెళ్తున్నప్పుడు ఆలోచన చేసి ఒకవేళ పైన ఉందేమో అని చూడాలన్నమాట. అప్పుడు పెద్ద ప్రాబ్లం ఏం కాదు. సో ఒకటండి, మీకు ఈ keyboard అన్నది నిజమే, కరెక్టే. ఏంటంటే keyboard అన్నది చాలా బోల్డ్ అంత సబ్జెక్ట్ ఉంటుంది, చెప్పి కొలదాల సబ్జెక్ట్ ఉండనే ఉంటుంది. కానీ మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు మీరు తీసుకోండి. అంతవరకు అయితే ఒకవేళ జాయిన్ అయితే నేను నేర్పుతాను, నీకు ఎంతవరకు కావాలో అంతవరకు అయితే నేను నేర్పుతాను. సో మన దగ్గర నెలకి 1500 అన్నది ఎప్పుడూ రెగ్యులర్గా ఉంటుంది, అందులో డౌటే లేదు. కానీ ఆ నెలకు 1500 6 నెలలు ఎవరు నేర్చుకుంటారో బాబు అని చాలామంది 2 నెలలకి జాయిన్ అవుతారు. సో 6 నెలలకి జాయిన్ అయినా పర్లేదు, 2 నెలలకి జాయిన్ అయినా పర్లేదు. సో నేను ఒకటే చెప్దాం అనుకుంటున్నాను, జాయిన్ అవ్వండి ఖచ్చితంగా. మీరైతే మాత్రం మేలు పొందుతారు, అందులో డౌటే లేదు. మీరు అయ్యో నష్టపోయాము అన్న సెక్షన్ అయితే ఉండదు. ఎందుకోసం చాలామంది ఆలోచన ఏంటంటే ఆన్లైన్లో వస్తుందా రాదా. ఆన్లైన్లో నేర్చుకున్న వాళ్ళందరూ ఇంటర్వ్యూలో వేస్తున్నారు, ఎంచక్క చర్చిల్లో చక్కగా ప్లే చేస్తున్నారు, ఉన్నతమైన స్థితిలో ఎంచక్క క్యాసెట్లో ఒరిజినల్ దింపేస్తున్నారు అందరు కూడా చక్కగా వాడబడుతున్నారు. నా స్టూడెంట్స్ స్టూడియోస్లో కూడా ప్లే చేస్తున్నారు. సో ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. అంటే ఇవన్నీ ఎందుకు చెప్పానంటే మీ యొక్క ఎక్కడెక్కడైతే బలహీనమవుతున్నారో, ఏ విషయంలో అయితే స్టూడెంట్స్ దొరికేస్తున్నారో, ఎక్కడ సస్టైన్ చేయాలో అక్కడ సస్టైన్ కూడా చేయట్లేదు. అది కూడా నేను డ్రాబ్యాక్ చెప్పాలనుకున్నాను, అది కూడా చూడాలి. ఇప్పుడు స్తోత్రం అంటే ఇక్కడ ఎఫ్ అన్నది ఎంతసేపు సస్టైన్ అయింది చూసారా? స్తోత్రం త్రమ్ అన్నది టప్మా పడింది, స్తో అన్నది మాత్రం వెయిట్ చేసి పడింది, అలా అనమాట. అంటే నేను అనేది ఏంటంటే మనం పెద్ద భూతద్దంలా చూడకండి, కొద్దిగా వస్తుంది ఖచ్చితంగా. పెద్ద భూతద్దంలో పెట్టేసి వత్తది రాదు వత్తది రాదు వత్తది రాదు అంటే రాదు. మీరు ఖచ్చితంగా వస్తుంది ఇది, ఎందుకు రాదు, ఈజీగా వస్తుంది ఖచ్చితంగా. చిన్నపిల్లలు కూడా ప్లే చేస్తున్నారు. అలాగే నేర్పుతున్న మీ గురువుల్ని రిథమ్ కూడా నేర్పమని అడగండి. గురువు అన్న ప్రతి ఒక్కరికి రిథమ్ కూడా తెలియలేని గురువు అంటే ఎవరు ఉండరు. రిథమ్ తెలుస్తుంది వాళ్ళకి.
ఏది 2 4, ఏది 3 4, ఏది 6 8, ఏది 7 8, అవి కూడా నేర్పండి సార్ అనేసి అని అడగండి. అవి కూడా వాళ్ళు మీకు నేర్పుతారు ఖచ్చితంగా. సో అది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మీ గురువులకి అవి రాకుండా మాత్రం ఉండవు, అవి వస్తాయి ఖచ్చితంగా. అవి కూడా నేర్చుకోండి. మీకు ఏమైనా ఉపయోగపడింది ఈ వీడియో అని అనుకుంటున్నాను. సో మీకు ఉపయోగపడితే మాత్రం ఖచ్చితంగా నాకైతే ఉపయోగం ఉంటుంది. ఎందుకోసం అంటే మీరు చూసారనుకోండి, ఏదైనా లైక్ చేసినా కామెంట్ చేసినా సరే యూట్యూబ్ నుంచి నాకు ఏదైనా ఉపయోగం ఉంటుందని ఇంత కష్టపడి నేర్పుతున్నాను. సో కేవలం మరి ఆ యూట్యూబ్ వాళ్ళు ఎంత ఇస్తారు రేటో తెలియదు కానీ మొత్తానికి అయితే మనం కష్టపడుతున్నాం. సో గాడ్ బ్లెస్ you అండి.